నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
కడప నగరంలో ముమ్మరంగా వాహనాల తనిఖీ. టీవీ సెవెన్ ఎయిట్ సిక్స్తో మాట్లాడుతూ, కడప జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ట్రాఫిక్ సి ఐ కే జావిద్, యు వై జయ రాములు ఎస్ఐ ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ లైసెన్స్ లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా, కాలుష్య శబ్ద తరంగాలకు అనుగుణంగా రోడ్డు మీద నడిచేటువంటి పాదచారుల భయభ్రాంతులను చేస్తున్నటువంటి మోటార్ సైకిల్ వాహనదారులను ఆపి, ప్రత్యేకంగా వాళ్లకు కౌన్సిలింగ్ ఇచ్చి, సీసీ కెమెరాల ద్వారా అనేక పర్యాయాలు తప్పించుకుని తిరుగుతున్నటువంటి వాహనదారులను, రాజమండ్రి వాహనదారును పట్టుకుని ఆ వాహనాన్ని సీజ్ చేయడం జరిగింది. కడప నగరమంతా కూడా ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాల ద్వారా పోలీస్ యంత్రాంగం అప్రమత్తమై వాహనదారులకు సూచనలు ఇవ్వడం, వారికి తగు జాగ్రత్తలు చెప్పడం, హెల్మెట్ లేకుండా రోడ్డు మీదికి రావద్దు, అలాగే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలురకి, బాలికలు త్రిబుల్ IT వెళ్తుంటే వాళ్ళ తల్లిదండ్రులకు మెసేజ్ ఇచ్చి, తల్లిదండ్రులు వచ్చిన తర్వాత వారిని మందలించడం జరుగుతోంది. ఇక మీదట మీరు పిల్లలకు వాహనాలు ఇవ్వద్దని పోలీస్ యంత్రాంగం ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేశారు.
కొన్ని వెహికల్లకి ఎనిమిది తొమ్మిది పెండింగ్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి బండి చూసుకుంటే దాదాపు తొమ్మిది ఫైన్లు పెండింగ్ ఉన్నాయి. ఒక కడపలోనే సిగ్నల్ జంపువే తొమ్మిది ఫైన్లు ఖాళీ ఉన్నాయి ఉన్నాయి కట్టకుండా. ఆయనకి తెలీదు ఫైన్లు ఉన్నాయనే విషయం కూడా. ఎందుకంటే వీళ్ళు సిగ్నల్ జంప్ వెళ్ళిపోతుంటారు, అది కెమెరాల్లో పడిపోతూ ఉంటుంది. సో ఇవన్నీ కట్టించిన తర్వాతనే ఈ బండి ఇస్తాం మేము. ఈ బండి సీజ్ చేసి స్టేషన్లో పెట్టుకుంటాం. అంటే తొమ్మిది ఫైన్లు కట్టించిన తర్వాతనే ఇచ్చేస్తాం. దానికి తోడు ఇంకొంతమంది ఏమవుతున్నారంటే కొద్దిగా తెలివి మీరిపోతున్నారు. ఒక జిల్లాలో తొమ్మిది పది ఫైన్లు ఉన్నాయని తెలుస్తానే ఆ బండి తీసుకుని ఇంకో జిల్లాకు అమ్మేయడం అట్లా చేస్తున్నారు. ఆ విధంగా కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఒక రాజమండ్రి బండి దొరికింది మాకు, దాని మీద కూడా ఐదు ఫైన్లు ఆరు సీజ్ చేసి లోపల పెట్టి ఆ ఫైన్లు అన్ని కట్టిన తర్వాత, అంటే ఫైన్ కూడా నెక్స్ట్ జనరేషన్ పరివాహన యాప్లో కట్టుకోవచ్చు, లేదా నెట్ సెంటర్లో కానీ మీ సేవలో కానీ ఫైన్లు కట్టుకొని వచ్చిన తర్వాత వాళ్ళు మేము అది ఆ బండి రిలీజ్ చేస్తాం. ఈ విధంగా కూడా బండ్లు సీజ్ చేస్తున్నాం.